నిర్గమకాండం ముప్పై అధ్యాయం మూడవ వచనం.
దాని పై భాగమునకును
దాని పైభాగమునకును దాని నాలుగు ప్రక్కలకును దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి.
దాని నాలుగు ప్రక్కలకును దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ
అంటే మందసాన్ని చేసేటప్పుడు కూడా ఈ కొమ్ములు అనే పదాలు వాడుతున్నాయంటే దేవుని రోషం, దేవుని కోపం. కొమ్ములు దేనికంటే దేవుని పిల్లలు చేయవలసిన పనులు చేయనప్పుడు ప్రకృతిలో ఉన్న తన సైన్యం ద్వారా దేవుడు ఏం చేస్తాడో, ఎలా చేస్తాడో. మరి ఒక న్యూస్ పడింది లా బిఫోర్ లాస్ట్ వీక్. ఏమండి, మండుతున్న భానుడు మండుతున్న భానుడు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు సూర్యుడు ప్రతాపానికి అల్లాడిపోతున్నాయి. యునైటెడ్ కింగ్డమ్లో నాలుగు వందల ఏళ్ల రికార్డులు బద్దలయ్యాయి. కాగా ఐరోపాలో భానుడు నిప్పులు చెరుగుతున్నాడు. స్వీడన్లో కార్చిచ్చులు వ్యాపిస్తున్నాయి. జపాన్లో ఎండలు దాటికి జనం ప్రాణాలు కోల్పోతూ ఉంటే అమెరికన్లో ఒక్కపోత తట్టుకోలేకపోతున్నారు. సౌదీ అరేబియాలో నలభై ఆరు డిగ్రీలు దాటి పరిస్థితి దారుణంగా ఉంది. అటు ఈ ఏడాది గాలుల మందగా గమనంతో అధిక పీడన పరిస్థితులు ఉన్నాయి. ఈ లేదో చెప్తారు కాకమ్మ కథలో. నాలుగు వందల చరిత్రకాల నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కాలంలో లేని మండుటెండలు మంచు దేశాల మీద ఉండడం అంటే మంచు పడుతుంటాయి దేశాల్లో, విపరీతమైన మంచుతో కప్పబడతాయి వాళ్ళ వాళ్ళ కొండలన్నీ. వాళ్ళ ఇల్లు కూడా లండన్ లండన్లోనైతే వాళ్ళ ఇల్లు కూడా కప్పడిపోతుంటాయి. క్రిస్మస్ సీజన్లో అయితే వాళ్ళ ద్వారాలు కూడా తెరుచుకోవడానికి భయపడతారు, ఎందుకంటే మంచు పెరిగిపోతుంటుంది, గడ్డలు గడ్డలుగా గట్టిపడిపోయి అడ్డుకుంటాయి. ఇక లావోస్లో ఆసియాఖండం, లావోస్లో పెను విషాదం చోటు చేసుకుంది. నిర్మాణంలో ఉన్న జల విద్యుత్పత్తి ప్రాజెక్టు హైడ్రో పవర్ డ్యామ్ ఒక్కసారిగా కుప్పకూలి వందలాది మంది గల్లంతైపోయారు, కొట్టుకెళ్ళిపోయారు. ఎందుకు అసలు ఇవన్నీ జరుగుతున్నాయి? వాళ్ళు అడిగితే కట్టడంలో ఏదో జరిగిపోయింది, మోసం జరిగిపోయింది, కాంట్రాక్టులు డబ్బు తినేసి ఈ కథలన్నీ చెప్తారు. నువ్వెంత స్ట్రాంగ్గా కట్టుకున్నా పోయే కాలం వచ్చినప్పుడు నిన్ను తీసుకెళ్ళిపోతాడు ఆయన, తప్పదు. చూడండి, ఇళ్ల కప్పుల మీదకి వెళ్ళిపోయారు. ఎంత దయానీయమైన స్థితి ఇది, ఎంత భయంకరమైన పరిస్థితి. ఏం కనబడుతున్నాయి ఇక్కడ? ఏం కనబడటం లేదు. ఏదో కొంచెం ఎత్తుగా ఉన్నవన్నీ కొన్ని కొద్దిగా ఇల్లుల్లో కనబడతాయి, మిగతావన్నీ నీటిలో పోయాయి. వందల మంది గల్లంత అయిపోయారు నన్ను.
భారతదేశం లెక్కలకు వచ్చేసరికి మన భారతదేశం గురించి మనం మాట్లాడుకుందామండి. ఎందుకు అసలు విపరీత పరిస్థితులని తలకాయ ఉన్న ఒక్కడు కూడా ఆలోచించడం లేదండి. ఏదో మనుషులు చేసిన లోపాలని చెప్పుకుంటున్నారు తప్ప, లేదంటే ప్రకృతి వలన వైపరీత్యం వచ్చింది మాకు తప్పదు అంటున్నారు తప్ప, అసలు ఎందుకు ఈ వైపరీత్యం రావాలి? ఎప్పుడూ రాని విపరీత పరిస్థితులు, ప్రకృతి పర్యావరణం భయంకర పరిస్థితులు ఎందుకు ఇలా మారిపోతున్నాయి? అది మనుషులు చేసిన తప్పుల వల్ల ఇలా జరుగుతుందనే సంగతి ప్రపంచ దేశాల్లో ఎవరికి తెలియకపోవటం విచారకరమైన విషయం. ఏమండి, మూడు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది వందల భూకంపాలు ఇండియాలో రికార్డ్ అయ్యాయట. ఇండియా భూకంపాలు ఇవి. ఏమండి, మూడేళ్లలో మూడు సంవత్సరాల్లో పద్దెనిమిది వందల భూకంపాలు వచ్చాయి. కేంద్రం రెండు వేల పదిహేను నుంచి ఈ ఏడా ఈ ఏడాది జూలై పన్నెండు లోపు భారత భారతదేశంలో పద్దెనిమిది వందల వరకు చిన్న పెద్ద భూకంపాలు సంభవించాయని కేంద్ర మంత్రి సో ఎవరో చెప్పారు. ఎందుకు ఇవి జరుగుతున్నాయి? ఇప్పుడు ఈ సాక్ష్యాలు నేను ఎందుకు చూపిస్తున్నానంటే ప్రపంచానికి ఒక్కరు కూడా మనస్సు పెట్టి ఆలోచించటం లేదు. ఒక్కసారి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో నిజంగా అండి, లాస్ట్ వీక్ ఈ వీక్ న్యూస్ చూస్తుంటే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం, సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలు కనబడతాయి.
మరియు సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలను
ప్రమాదకర ప్రమాదకర విష గంటలు, మరణ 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 గంటలు, మరణ గంటలు, భూరధ్వని. సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలను, భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన మా అక్కడ తీర ప్రాంతాల్లో ఉన్న జనాలందరూ కలవరపడి శ్రమ పొందుతారు.
సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును.
అదేనండి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో కూడా సంభవించింది. యూపీలో ఉత్తరప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, హర్యానా కానీ, పంజాబ్ కానీ, ఏమండి అక్కడ పరిస్థితులు చూడండి. న్యూఢిల్లీ దేశవ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో ఈ వానాకాలంలో ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక లిస్ట్ ఇస్తున్నాడు చూడండి. భారీ వర్షాలతో మహారాష్ట్రలో నూట ముప్పై తొమ్మిది మంది, కేరళలో నూట ఇరవై ఆరు మంది, పశ్చిమ బెంగాల్లో నూట పదహారు మంది, ఉత్తరప్రదేశ్లో డెబ్బై మంది, గుజరాత్లో యాభై రెండు మంది, అస్సాంలో ముప్పై నాలుగు మంది, మహారాష్ట్రలో ఇరవై ఆరు జిల్లాలు, పశ్చిమ బెంగాల్లో ఇరవై రెండు జిల్లాలు, అస్సాంలో ఇరవై ఒకటి జిల్లాలు, కేరళలో పద్నాలుగు జిల్లాలు, గుజరాత్లో పది జిల్లాలు వర్షాలతో తీవ్రంగా నష్టపోయి ఎందుకు వస్తున్నాయని ఎవరైనా చెప్తున్నారండి? ఏ దేశమైతే పాపము చేసిందో, నాకు భిన్నంగా మాట్లాడిందో, బ్రతుకుతుందో నేను చంపేస్తాను. అదేనండి ఆ సువర్ణ బలిపీఠం మీద ఉన్న కొమ్ములు పరిస్థితి.
ఉత్తర భారతం అతాకుతలం. ఉత్తర భారతం అంతే, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాపాడబడిందని లేదు. తూర్పు పశ్చిమ గోదావరి ఇలా ఈ వీక్లో జరుగుతున్నాయి నాయన. చూసారండి, మనుషుల నివాసాల మీద వెళ్ళిపోయండి ఇవన్నీ. అక్కడే ఎందుకు వస్తుంది? దేవుని కోపం ఆ ప్రాంతాల మీద ఉందా? ఉందండి. ఇందులో మీరు ఆలోచించడానికి ఏమీ లేదు. యమునా నది పరిస్థితి చూస్తారు. ఉత్తర భారతం హిమాలయాల్లో పుట్టిన నదుల్లో యమునా నది ఒకటి. యమునా నది పరిస్థితి ఏంటి? యమునా నదికి పెరిగిన వరద ఉధృతి. వరుసగా నాలుగవ రోజు యమునా నదికి వరద ఉధృతి కొనసాగింది. నది పొంగి పొర్లుతుండగా ఢిల్లీ పరివాహక ప్రాంతాల్లో పదివేల మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఒకటి ఒక ఒక వెయ్యి నూట నలభై తొమ్మిది సహాయక శిబిరాలను ఏర్పాటు చేసి వారికి ఆహారం, వైద్యం సదుపాయం అందిస్తున్నారు. హర్యానాలోని హత్నీకుండ్ బరాజు నుంచి మంగళవారం ఐదు పాయింట్ పదమూడు లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. కాగా ఢిల్లీ మంత్రి అశోక్ గెహ్లాట్ వరద ప్రభావ ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నారు. ఏం చేస్తాడు? పెద్దగాలు అది ఆయన ఎగిరిపోతాడు. వీళ్ళు తిరగడం ఎవరికి ఉపయోగం? వీళ్ళు చేయవలసింది జనాలను కాపాడండి, నేను కాదంటం లేదు. అసలు ఇది రాకుండా మీ దగ్గర ఏం లేదా? ఎందరో దేవుళ్ళు నమ్ముకున్న, ఎందరో భక్తులున్న ఈ భారతదేశంలో ఈ ప్రమాదాన్ని ఆపే భక్తులు లేరా? ప్రజలు లేరా? దేవుళ్ళు లేరా? ఆలోచించండి. ఢిల్లీకి ఏ ప్రమాదం పొంచిందో చూద్దాం. ఢిల్లీకి కేంద్రంలో కేంద్రస్థానం అది, మన భారతదేశానికి కేంద్రం. ప్రభుత్వం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది దేశమంతా. రాజుగారి కోట కొట్టుకెళ్ళిపోతే సఫాయిల కోటలు ఎక్కడుంటాయి? రాజమందిరమే కూలిపోతే సామాన్యుడు ఇల్లు ఎక్కడుంటుంది చెప్పండి? ఢిల్లీలో వరద హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న కింద ఇదేనండి ఈ వారం వర్షాలతో యమునా నది పొంగి పొర్లుతుంది. హర్యానా, హిమాచల్ ప్రదేశ్ కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఐదు లక్ష ఐదు క్యూసెక్కుల నీటిని ఐదు లక్షల క్యూసెక్కుల నీటిని దిగు దిగువకు విడుదల చేయడంతో యమునా నది ఒక్కసారిగా ప్రమాద స్థాయి దాటింది. నీటి మట్టం ప్రమాద స్థాయిని దాటడంతో ఢిల్లీ ప్రభుత్వం హైలైట్ ప్రకటించింది. పాత ఢిల్లీ రైల్వే బ్రిడ్జి వద్ద యమునా నది జలాల స్థాయి ఆదివారం ఉదయం రెండు వందల ఐదు పాయింట్ నలభై నాలుగు మీటర్లు చేరుకున్న అధికారులు వెల్లడించారు. ఎటు చూసినా ప్రమాదమే కదండి, ఎటు చూసినా ప్రమాదాలే కనబడుతున్నాయి. ఓకే, విదేశాలకు వెళ్దాం ఇప్పుడు. ఇండోనేషియా. ఇండోనేషియాలో ఏం జరిగిందో చూడండి. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? పదికి చేరిన భూకంప మృతుల సంఖ్య. ఇండోనేషియాలోని ప్రముఖ పర్యాటక కేంద్రంలో దీవుల్లో ఈ ఉదయం ఆరు పాయింట్ నలభై ఏడు భూకంపం సంభవించిన విషయం తెలిసిందే. రిక్టర్ స్కేల్ భూకంపం తీవ్రత ఆరు పాయింట్ నాలుగుగా నమోదైంది. ఈ ఘటనలో పది మంది మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. అలాగే భారీగా ఆస్తి నష్టం కూడా జరగ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక దక్షిణ అమెరికాలో ఆకలి కేకలు, తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న వెనిజులా, దక్షిణ అమెరికా.
సంపన్న దేశాలు కరాకాస్ దక్షిణ అమెరికా తీరంలోని వెనిజులా దేశం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. పెట్రోల్ ఉత్పత్తుల ధరలు క్రా క్రాష్ కావడంతో మొదలైన సంక్షోభం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చాక మరింత ఎక్కువైంది. సామాన్యుడికి అందుబాటులో లేని ధరలతో జనాలకు సరిగా తిండి లేకుండా పోయింది. సుమారు మూడు వారాల క్రితం ప్రారంభమైన ఐరోపాలోని అరణ్యాలు తగలబట్టడం ఎంతవరకు వచ్చాయో చివరిసారిగా చూద్దామండి. ఐరోపా ఐరోపా ఖండం మన పక్కనే ఉన్నదండి. ఐరోపా అగ్నిగుండం. ఐరోపాలో భానుడు నిప్పులు చెరుగుతున్నాడు. స్వీడన్, గ్రీసులో కార్చిచ్చులు చెలరేగుతున్నాయి. బ్రిటన్లో కని విని ఎరుగని రీతిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చాలా యూరోపియన్ దేశాలు భానుడి ప్రభావానికి, సూర్యుడు వేడికి అల్లాడిపోతున్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఎండల్లో కొత్త రికార్డులు సృష్టించింది. ఎందుకు ఈ ఎండలు ఈ ఏడాది ఎందుకు ఇలా మంటలు? ఎందుకంటే దేశంలోని ప్రజలు దేవునికి ఇష్టలుగా లేనప్పుడు. మండిపడి ఏమంటున్నాడు? ఫరాతు అను మహానది బంధింప మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుము. బూర పట్టుకొని ఉన్న ఐదవ ఆరవ దూత ఇట్లు చెప్పుట దూత చెప్పుట వింటిని, మనుష్యుల్లో మూడో భాగం భాగం సంహరింపబడవలనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉన్న నలుగురు దూతలు వదిలిపెట్టబడి కనుక ఏ రోజు ఏ విపత్తు వీళ్ళు సృష్టిస్తారో మనకు తెలియదు. ఒక దేశాన్ని ఆయన విడిచిపెట్టలేదు, ఒక ప్రాంతాన్ని ఆయన విడిచిపెట్టలేదు. తనకిష్టులు కాని దుర్మార్గులైన అవిధేయులైన అవిధేయులైన విశ్వాసఘాతకులైన అదే దేశమైనా ప్రజలను ఆయన చంపేస్తున్నాడని మాత్రం తెలుసుకోవాలి ప్రతి దేశం. అలా తెలుసుకొని దేవుని ముందు మోకాళ్ళలోని వాళ్ళ బ్రతుకు పరమార్థాన్ని ఎరిగి, తండ్రి నీ ఇష్టాన్ని నెరవేరుస్తాను నా శేష జీవితంలో, నేను నా నా భవిష్యత్ కాలంలో, నాకున్న కాలం, నా ఆయుష్కాలంలో చేస్తానని ప్రతి దేశంలో ప్రతి మనిషి దేవుని ముందు మోకాళ్ళుని తన నాలుకతో దేవుణ్ణి స్తుతించగలిగితే, మాట ఇవ్వగలిగితే ఆ దేశాలను దేవుడు కాపాడతాడు.